హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Team India star batter, star opener, team India captain Rohit Sharma ఇప్పుడు మంచి స్వింగ్లో ఉన్నాడని చెప్పుకోవచ్చు. వాస్తవానికి తన పదిహేడు సంవత్సరాల కెరీర్లో ఎప్పుడు లేని విధంగా తన ఫామ్ను అద్భుతంగా కొనసాగిస్తున్నాడు. అయితే ప్రపంచ కప్, టీ ట్వంటీ ప్రపంచ కప్ను అందించినటువంటి రోహిత్ శర్మకి ఒత్తిడిగా జయించుకొని ఒత్తిడికి పోయిందని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఇక ఈ క్రమంలో మరి శ్రీలంక మధ్య జరిగినటువంటి వన్డే మ్యాచ్లు కూడా మూడు మ్యాచ్ల్లో కూడా టాప్ స్కోరర్గా మనోడే ఉండడం గమనార్హం. ఇక ఈ క్రమంలో తన గురించి మరి మాట్లాడుతూ, వాస్తవానికి వన్డే మరి మ్యాచ్లలో చూసుకున్నట్టయితే కోహ్లీ తర్వాత అత్యధిక సగటున్న ప్లేయర్గా మనోడే ఉండడం గమనార్హం. వాస్తవానికి రోహిత్ శర్మ నలభై తొమ్మిది పాయింట్ జీరో జీరో మరి సగటుతోటి అద్భుతంగా ఆడని చెప్పుకోవచ్చు. పదకొండు వేల మరి రన్స్ చేరులో ఉన్నటువంటి మన రోహిత్ శర్మ రెండు వందల యాభై ఆరు ఇన్నింగ్స్లోనే, అంటే తక్కువ ఇన్నింగ్స్లోనే ఈ ఫీట్ని అందుకుని, అదేవిధంగా మరి యాభై పైన హాఫ్ సెంచరీలతోటి ముప్పై ఒకటి పైన సెంచరీలతోటి అద్భుతమైన ఫామ్లో ఉండి అదరగొడుతున్న రోహిత్ శర్మ తనకే సాధ్యమైన రీతిలో అద్భుతాలు సృష్టించాలని చెప్పుకోవచ్చు. వాస్తవానికి రోహిత్ శర్మ తన ఇటువంటి ఫామ్ ఉండడం పట్ల అభిమానులు అయితే ఎంతో ఆనందంగా ఉన్నారు. వాస్తవానికి వన్డే చరిత్రలోనే ఒక సచిన్ టెండూల్కర్ తర్వాత విరాట్ కోహ్లీ, అదేవిధంగా ఇప్పుడు మన రోహిత్ శర్మ ఉండడం ఇండియా తరపున మరి అదొక విశేషమని చెప్తున్నారు. గంగూలీ తర్వాత స్థానంలో ఉన్నటువంటి రోహిత్ శర్మ ఇంకా కమ్సే కమ్ మూడు సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ కూడా ఆడే ఛాన్స్ ఉందని చెప్తున్నారు ఫ్యాన్స్. వన్డే మ్యాచ్లో దూకుడైన ఆటతీరుతో అదరగొడుతున్న మన రోహిత్ శర్మ మరి తక్కువ బంతుల్లోనే ఎక్కువ రన్స్ కొట్టి నెక్స్ట్ వచ్చే బ్యాటర్లపై ఒత్తిడి లేకుండా చేస్తున్నాడు. లేకుంటే గత మూడు మ్యాచ్ల్లో తప్పకుండా స్లోగా ఆడి ఉంటే, ఒక పద్ధతి ప్రకారంగా ఆడుంటే తప్పకుండా సెంచరీ కొట్టేవాడే. అయితే ఇంకా మూడు సంవత్సరాలు ఉండడంతో వరల్డ్ కప్ తప్పకుండా తను ఉండి ఆడాలని చెప్పి పలు రికార్డులు కొలగొట్టాలని చాలామంది కోరుకుంటున్నారు ఫ్రెండ్స్.